స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల పరిధిలో ఘనంగా నిర్వహించారు. స్థానిక పోలీస్ స్టేషన్, రెవెన్యూ కార్యాలయం, మండల ప్రజా పరిషత్ కార్యాలయం, విద్యాశాఖ, విద్యుత్ శాఖ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించి వందనం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందన్నారు. దేశం కోసం త్యాగమూర్తులు చేసిన సేవలు, త్యాగాలు మరవలేనివన్నారు. అనంతరం ధర్మాజు పెస్టిసైడ్స్ కంపెనీ వారి సహకారంతో మర్రిపాటి దిలీప్ కుమార్ ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ పాఠశాల నందు 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు ధర్మాజు పెస్టిసైడ్ సేల్స్ మేనేజర్ రాజేంద్ర చేతుల మీదుగా పరీక్షా కిట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో ADE Surendrababu, AE Govardhan Giri, Raju, Chandrasekhar, Subbarayudu, MEO Sunil Kumar, deputy tahsildar Gopikrishna, deputy MPDO Penchal Shyam, police సిబ్బంది, రెవెన్యూ మండల ప్రజా పరిషత్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నిన్న ఫోన్ చేశారు దిలీప్. విద్యార్థుల తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మా పాఠశాలకు విచ్చేసి 10వ తరగతి విద్యార్థులు పరీక్షల్లో బాగా రాసి మంచి మార్కులు తెచ్చుకొని ఉన్నత స్థాయికి చేరుకోవాలనే ఉద్దేశంతో వారికి ప్యాడ్, పెన్నుని అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఎస్పెషల్లీ 10th class పిల్లల్ని చూస్ చేసుకోవడానికి కారణం ఏంటంటే, రాబోయే ఎగ్జామ్స్లో మా కంపెనీ తరఫున మా ప్యాడ్లు తీసుకొని మీరు మరిన్ని మార్కులు ఎక్కువ సంపాదించుకుంటారని మా తరఫున మేము ఇవ్వడం జరుగుతుంది. Thank you, thank you very much. Thank you sir.
నిలబడి బయట తిరుగుతూ ఉండొద్దు. ఎవరు కూడా వెళ్ళొద్దమ్మా. ఆ సైకిల్ ర్యాలీ అయిన తర్వాత అప్పుడు అందరం డిస్పర్స్ అవుతాం. పెద్ద పిల్లలు, పాత పిల్లలు కొంతమంది వచ్చినారు, వాళ్ళు కూడా వచ్చేసండి సైడ్కి.